కన్న తల్లిని ఏ విధంగా ప్రేమిస్తామో పుట్టిన ఊరిని కూడా ఆ విధంగానే ప్రేమిస్తూ ఉంటాము. అయితే పుట్టిన ఇంటిని కూడా అంతే ప్రేమతో కూడా చూస్తూ 100 ఏళ్ల చరిత్రను మళ్ళీ అదే విధంగా మరికొంతకాలం పూర్తి స్థాయిలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఇంటిని అంతా కూడా తీర్చిదిద్దారు సినీ నటులు అలాగే మాజీ ఎంపీ మురళీమోహన్ గారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఒకసారి ఆయన మాట్లాడదాం. అంటే ఈ ఆలోచన ఆయనకి ఏ విధంగా వచ్చింది? పూర్వకాలం నుంచి వస్తున్న ఆ ఇంటిని మళ్ళీ మరింత దానికి పునరుజ్జీవనం పోసి మళ్ళీ అదే విధంగా కొనసాగే విధంగా ఎందుకు ఆయన సంకల్పించారనేది ప్రస్తుతం ఆయన ఉన్నారు, మనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ అంటే పుట్టిన ఊరంటే ఎవరికైనా గౌరవం, అలాగే పుట్టిన ఇల్లు అంటే కూడా ఎంతో ప్రేమ. కానీ ఇప్పుడున్న ప్రపంచంలో ఆధునిక ప్రపంచంలో అంతా కూడా ఎక్కడెక్కడో రకరకాల ఆర్కిటెక్చర్స్ ఇట్లాంటివన్నీ చూస్తున్నారు. కానీ మీరు ఉన్న ఆ ఇంటినే మళ్ళీ అదే విధంగా ఎటువంటి మార్పులు చేయకోకుండా పూర్తి స్థాయిలో దాన్ని తీర్చిదిద్దారు. అంటే ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఎందుకు మీరు ఈ విధంగా సంకల్పించారు?
అంటే పెద్దలందరూ చెప్పేది ఏమిటంటే, కన్న తల్లి ఎంత ముఖ్యమో, కళ్ళ తల్లిని ఎలా మర్చిపోకుండా ఉండాలో, అమ్మ భాషని ఎలా మర్చిపోకుండా ఉండాలో, మనం పుట్టిన గ్రామాన్ని ఎలా మర్చిపోకుండా ఉండాలో, మనకు తిరిగిన కాలువ గట్లు కానీ, చెరువు గట్లు కానీ, మనం ఆడుకున్న ఆటలు కానీ, అలాగే మనం చదువుకున్న మిడిల్ స్కూల్ దగ్గర నుంచి హై స్కూల్ దగ్గర నుంచి కాలేజీ అవన్నీ ఏలూరు వెళ్ళేవాళ్ళం అనుకోండి. ఇవన్నీ తిరిగిన మన ఊరిని మనం ఎంత పెద్ద వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా వాటిని మర్చిపోకూడదు. వాటికి ఉండే స్థానం వాటికి ఎప్పటికీ ఉంటుంది. మీరు అమెరికా వెళ్ళే ఉద్యోగం చేస్తారా కూడా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటే పలానా ఏలూరు తాలూకా అండి, ఏలూరు జిల్లా చాటపర్రు గ్రామం నుంచి వచ్చామని గర్వంగా చెప్పుకుంటాం. అలా చెప్పుకునేదే ఇది కూడా ఒకటి. అయితే ఇది మా తాతగారు కట్టిన ఇల్లు. అప్పటికి మేము ఎవరూ పుట్టలేదు. మా తాతగారు మా నాయనమ్మ కలిసి కట్టారు ఇల్లు. మాగంటి సుబ్రహ్మణ్యం గారు, మాగంటి మాణిక్యమ్మ గారు అని. వాళ్ళు కట్టిన తర్వాత వాళ్ళకి ముగ్గురు కొడుకులు అయితే ముగ్గురికి 3 పోర్షన్స్గా ఇచ్చారు. వెనక ఇంకా 2 మండువాలో కలిసి ఉన్నాయి. వాళ్ళిద్దరికీ మండువాలో వచ్చి, మాకేమో ముందు మేడ వచ్చింది మా నాన్నగారికి. అది మరి కాలక్రమేణా పాతపడతా ఉంటుంది కదా, కొన్ని అప్పుడప్పుడు రిపేర్లు చేసేవాళ్ళం. ఓ స్టేజ్కి వచ్చేప్పటికి బాగా మేము బిజీగా ఉంటాం, హైదరాబాద్లో ఉంటాం, మద్రాసులో ఉంటాం, ఇటు మూలంగా చేయలేకపోయాం. ఇక్కడ ఊర్లో ఉన్న మిత్రులు జాస్తి బాబ్జీ గారు అని ఒక ఆయన, అలాగే గుత్తా పిచ్చి చౌదరి గారు, అలాగే మరి శ్రీనాథ్ గారు, అలాగే వంకెన మహేష్ గారు, కృష్ణమోహన్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ ఇంత మంచి ఇల్లుని మీరు ఇట్లా ఎలా వదిలేస్తారు, మరి దాన్ని పడిపోయే స్థితిలో ఉంది, అందరూ ఇక్కడికి వచ్చి ఫోటోలు తీయించుకుంటూ మురళీమోహన్ గారు ఇల్లు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు, మాకే సిగ్గుగా ఉంటుంది, మీరు చేయించవచ్చు కదా అని అంటే, సరే అందరూ చెప్తున్నారు మనం కూడా చేయించాలి కదా అని మొదలుపెట్టాం.
మొదలుపెట్టినప్పుడు మా బడ్జెట్లు మేము వేసుకున్న బడ్జెట్ వేరు, అయిన కొద్దీ ఇది కూడా చేస్తే బాగుంటుంది, ఇది కూడా చేస్తే బాగుంటుందని తడిసిమోపుడు అయింది. అంటే అది తక్కువ భారం అని నేను అంటలే, అంటే మనం చేయదలుచుకున్నప్పుడు పర్ఫెక్ట్గా చేయాలి. మళ్ళీ ఒక కొత్త ఇల్లులాగా తయారు చేయాలి. 100 ఏళ్ళు చరిత్ర ఉన్న ఈ ఇంటిని మరో 100 ఏళ్ళు పొడిగించాలి. మనం పోయిన తర్వాత మన నెక్స్ట్ తరం వాళ్ళు ఎంతవరకు చూస్తారో ఎంతవరకు చేస్తారో మనకు తెలియదు. మేమందరం ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి మాకున్నటువంటి ఆప్యాయత వాళ్ళకు ఉండదు. ఏదేమైనా మన స్థాయిలో చేయాలి అని అనుకున్నాం. 2.5 years పట్టింది మొత్తం ఈ వర్క్ అంతా. ఎందుకంటే పాత వర్క్ ఆ రోజుల్లో ఎక్కడా ఇందులో ఐరన్ కానీ సిమెంట్ కానీ కాంక్రీట్ కానీ ఎక్కడా లేదు. ఇదన్నీ కూడా సున్నంతో కట్టానమాట. ఇక్కడ ఇంటి ముందే సున్నం గానుగుండి సున్నపు గానుగలో సున్నం ఆడిస్తూ ఆ సున్నంలో జిగురు రావటం కోసం బెల్లం వేసి కొడుగుడ్లు వేసి దానితో చెప్పి చేస్తూ చేశారు. అలా చేసి కట్టిన ఇల్లు అనమాట ఇది. ఆ కట్టిన ఇల్లుకి కొంత క్రాక్స్ అక్కడక్కడ రావటం, అది రిపేర్లు వస్తే అవన్నీ కూడా మనం చేయిస్తామని మా స్ట్రక్చర్ ఇంజనీర్లు మాకు చేసేవాళ్ళని తీసుకొని చూపించే ఇల్లు. ఏమంటే దీన్ని ఏంటి మరి ఇట్లా చేయొచ్చా, డెవలప్ చేయొచ్చా, లేకపోతే తీసేసి డిస్మాంటిల్ చేసి మళ్ళీ కొత్తగా కడితే బెటర్ అంటే, లేదండి బిల్డింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది, గోడలన్నీ ఆ రోజుల్లో 18 అంగుళాల గోడలు కట్టారు, చాలా బాగుంది, అసలు ఇదేం లేదు, అప్గ్రేడ్ చేయండి. ఆ రోజుల్లో సిమెంట్ లేదు కాబట్టి ఇదంతా కూడా మళ్ళీ చిప్ చేసేసి కొంత మొత్తం సిమెంట్ ప్లాస్టింగ్ చేసుకురండి బిల్డింగ్ అంతా. ఫ్లోరింగ్స్ మరి ఆ రోజుల్లో నాపరాళ్ళు చేసేవారు కదా, ఇవాళ మోడర్నైజ్ చేసి గ్రానైట్స్ కానీ మార్బుల్స్ కానీ ఇవన్నీ వేయటం. అలాగే ఆ రోజుల్లో ఇల్లు బయట ఎక్కడో దూరంగా ఉండే ల్యాబొరేటరీస్ అయినా ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్స్ అనేది ప్రతి వాళ్ళకి అవసరం అయింది. అలా అటాచ్మెంట్ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే, అంటే కొత్తగా కట్టే ఇల్లు అయితే ప్లాన్ ఇచ్చేస్తారు డైరెక్ట్, దాని ప్రకారం అలా ప్రొసీడ్ అయిపోతాం. కానీ ఉన్న ఇల్లుని ఎలా డెవలప్ చేయాలనే దాని మీద ఎప్పటికప్పుడు ఇది వద్దు, ఇది తీసేద్దాం, ఇది పడగొట్టేద్దాం, ఇది కొత్తది కడదాం అని ఇలా అనుకుంటాం మూలంగా 2.5 years పట్టింది. దీన్ని గృహప్రవేశం చేసి 100 ఏళ్ళు పూర్తయింది కరెక్ట్గా. అప్పుడు కూడా క్రోధినామ సంవత్సరమే, మళ్ళీ ఇప్పుడు కూడా క్రోధినామ సంవత్సరంలోనే ఇది మొదలుపెట్టాము. ఇది నిన్న చాలా ఘనంగా చేసాం. ఊర్లో అందరూ కూడా వచ్చి చాటపూర్ గ్రామానికి ఒక అలంకారం చేశారు మీరు, వీరికి మేమందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి ఊరందరూ కూడా అభినందించి వెళ్ళారు. ఊరందరికీ కూడా ఇక్కడ మేము భోజనాలు అవి పెట్టుకొని సో ఒక పండగలాగా చేసుకున్నాం. మేము ఇక్కడికి వచ్చి ఉంటామా అనేది లేదు, ఎందుకంటే మేము ఉండేది మా వ్యాపారాలన్నీ హైదరాబాద్ కాబట్టి అక్కడే ఉంటాం. కానీ అప్పుడప్పుడు అన్న నెలకోసారన్నా ఇక్కడికి వచ్చి ఒకసారి కూర్చొని అందరినీ స్నేహితులు కూడా పలకరించుకొని, అలాగే దీన్ని సోషల్ పర్పస్కి ఏదో దానికి వినియోగించాలి, మనం ఎక్కడ వచ్చి ఉండేది లేదు, ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసిన తర్వాత దీన్ని నిరుపయోగం తాళాలేసి కూర్చుంటే ఉపయోగం లేదు. ఇది గ్రామంలో ఉండే వాళ్ళకందరికీ కూడా, విద్యార్థులకు కానీ పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఏ విధమైన సహకారం వచ్చేటట్టుగా చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. 4-5 రకాల ప్లాన్స్ ఉన్నాయి.
ఈ ప్లాన్లో ఏది అనేది ఒక నెల రోజుల్లో ఫైనలైజ్ చేసుకొని అవి కంప్యూటర్స్ పెట్టి స్టూడెంట్స్కి అలాగే హౌస్ వైఫ్స్కి పెద్దవాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వటమా లేకపోతే ఏమిటి అనే దాని మీద రకరకాలుగా ఆలోచిస్తున్నాం. ఇవన్నీ ఆలోచించిన దాని మీదట తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేస్తాం, చేపడతాం. చిరస్థాయిగా మళ్ళీ ఇంకో 50 ఏళ్ళు 100 ఏళ్ళు ఇది ఇక్కడ ఉండి శుభ్రంగా జరిగేటట్టుగా చేసి ఇది గ్రామస్తులకు ఉపయోగపడేటట్టుగా చేయాలనేది ఆలోచనలు చేసాం. మా ప్రయత్నం సగం ప్రయత్నం అయిపోయింది. ఇక మిగిలిన సంవత్సరం ఎలా డెవలప్ చేయాలి, దీన్ని గ్రామస్తులకి ఎలా ఉపయోగపడేటట్టుగా చేయాలి అనే దాని మీద మా ప్లాన్స్ ఉన్నాయి. పెద్దలందరితో కూడా ఇలా డిస్కస్ చేసి మరి ఎలక్ట్రానిక్స్ IT బాగా డెవలప్ అయిపోయింది కదా, IT professors వాళ్ళు కూడా పెట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చి వర్క్ చేయాలి. ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వాలంటే అలాంటి వాళ్ళందరూ కూడా చూసుకోవాలి. కాబట్టి ఒక నెల 2 నెలల లోపల ఈ నిర్ణయాలు తీసుకొని అది అప్పుడు మొదలుపెట్టినప్పుడు మళ్ళీ మీ అందరికి కూడా చెప్తాం. ఆ రోజు మీరు అందరూ వచ్చి మీ అందరి విషెస్ కూడా చెప్పాలని, ఇది 10 మందికి కూడా ఉపయోగపడేటట్టుగా చేయాలని మా ఆలోచన.
సరే, ఎలా అంటే మీకు సంబంధించి ఇక్కడ రూమ్స్ కానీ అవి కానీ అంటే ఇప్పుడున్న అంటే మీరు నిర్మాణ సంస్థలో ఎప్పటి నుంచో కూడా ఉన్నారు మొత్తం అంతా. ఇప్పుడంతా కూడా ఎవరికల్లా లేటెస్ట్ టెక్నాలజీ ఇట్లా రకరకాల అన్నీ కూడా అక్కడే ఇంట్లోనే ఉండేటట్టుగా చెప్తున్నారు. ఇక్కడ ఇది చూస్తే విశాలమైన గదులు మొత్తం అంతా మధ్యలో ఈ వరండాకి సంబంధించి కానీ ఎలా అనిపిస్తుంది అంటే మీరు చిన్ననాటి గడిపిన జ్ఞాపకాలకు సంబంధించి కానీ ఇప్పుడు కానీ ఎలా అనిపిస్తుంది?
అదే చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో ఉంటాం మనంగా. మా ఊర్లో మాది ఒకటి, ఇంకో తాతగారు ఉన్నారు. మా తాతగారు బ్రదరు మాగంటి ఆంజనేయులు గారు అని, వారిది మా 2 మేడలు, మిగిలిన డాబాలు అవన్నీ చాలా ఉన్నాయి. అప్పటి నుంచి కూడా మా అమ్మగారిని అయితే మేడలో అమ్మగారు మేడలో అమ్మగారు అనే పిలిచేవారు. నాన్నగారు ఆయన బిజినెస్లు, ఫారెస్ట్ కాంట్రాక్ట్స్, హైదరాబాద్ డిస్ట్రిక్ట్స్ ఇవన్నీ చేస్తే ఆయన అటు ఇటు తిరుగుతూ ఉండేవారు. అమ్మగారు మేము పిల్లలు అందరూ ఇక్కడ చదువుకోవటం, మేమందరం ఇక్కడే ఉండేవారు. అందుకని ఒక గౌరవంగా వచ్చింది. అంటే మా తాతగారు వాళ్ళ మూలంగా రానివ్వండి, మా నాన్నగారు వాళ్ళ మూలంగా రానివ్వండి, మేమందరూ కూడా స్వాతంత్ర సమర యోధులు ఇక్కడ. అంటే మేము చిన్నపిల్లలు అప్పుడు, బట్ మా నాన్నగారు వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చారు, మా తాతగారు వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చారు. ఈ గ్రామంలో స్వాతంత్ర సమర యోధులు చాలామంది ఉన్నారు. బాగా అడ్వాన్స్డ్ విలేజ్, చుట్టుపక్కల ఏలూరు చుట్టూ ఉన్న విలేజెస్లో one of the most developed village Chataparru గ్రామం. ఈ చాటపర్రు గ్రామంలో బాగా విద్యావంతులు ఆ రోజుల్లోనే అమెరికా వెళ్ళి చదువుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఈ ఊళ్ళో మాగంటి బాపిరెడ్డి గారు అని, ఇప్పుడు మా తాతగారి పేరు మాగంటి పెద్ద సుబ్రహ్మణ్యం గారు, అలాగే మాగంటి చిన్న సుబ్రహ్మణ్యం గారు అని కూడా ఉన్నారు. వారి బ్రదర్ మాగంటి బాపిరెడ్డి గారు అని, ఆయన కాంపోజిట్ స్టేట్ మనకు ఆంధ్రప్రదేశ్ లేకుండా మనం మద్రాస్లో కలిసిన రోజుల్లో ఆ రోజుల్లోనే ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన గెలిచి చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆయన అమెరికా వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆయనకి పెళ్ళయింది అప్పటికే. ఆవిడ పేరు మాగంటి అన్నపూర్ణాదేవి గారు, ఈ ఊరి ఆవిడది కూడా.
ఆవిడ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు, పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. అది మా పెత్తాతగారి చిన్న తాతగారి అబ్బాయి చేసుకున్నారు. ఆయన చేసుకున్న తర్వాత వీళ్ళు అమెరికా వెళ్ళి చదువుకోవాలి, అమెరికా వెళ్దామని అనుకున్నారు. అప్పుడు అన్నీ రెడీ అయిపోయారు. అక్కడ అమెరికాలో కావాల్సిన బట్టలు అన్నీ తెప్పించారు, కుట్టించుకున్నారు. అప్పుడు విమానాలు లేవు, ఓడల్లో బొంబాయి వెళ్ళి బొంబాయి నుంచి ఓడలో వెళ్ళాలి. అలా వెళ్ళి బయలుదేరబోయే రోజు ఈవిడ ఆగిపోయింది అన్నపూర్ణాదేవి గారు. ఎందుకనంటే గాంధీ గారు స్వాతంత్ర సమరయోధుడుగా విజయవాడలో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు, దానికి వెళ్ళాలి నేను అని చెప్పి నేను తర్వాత వస్తాను మీరు వెళ్ళండి అని భర్తను పంపించేసింది. ఈవిడ అక్కడికి వెళ్ళింది. చూసి ఆయన స్పీచ్ చదివిన తర్వాత చాలా ఉత్తేజభరితులది ఆయన దగ్గరికి వెళ్ళి అడిగింది, ఏమండి మా ఏలూరు రావాలి మీరు, ఏలూరు చుట్టుపక్కల స్వాతంత్ర సమర యోధులు చాలామంది ఉన్నారు రండి అని పిలిస్తే ఆవిడ కోరికను తీర్చి ఆయన ఏలూరులో వచ్చి ఏలూరులో పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ జరుగుతూ ఉండగానే ఆయన ఇంటి దగ్గర నుంచి ఈవిడ అన్నపూర్ణాదేవి గారు ఆవిడ దగ్గర ఉన్న కాస్ట్లీ చీరలు, ఇంపోర్ట్ శారీస్ అవన్నీ కూడా తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టి అట్లన్నిటి కూడా తగలబెట్టేసి, ఇక్కడి నుంచి నేను విదేశీ వస్తువులు వాడను, ఖాదీ వస్త్రాలే కట్టుకుంటాను అని నూలు కూడా ఆవిడే ఉడుక్కొని ఆ రోడ్తో చేసిన చేనేత చీరలు అయ్యి అట్లా కట్టుకునేది. ఆ రోజునే ఆయన గాంధీ గారికి మెడలో మంగళసూత్రం మాత్రం ఉంచుకొని మిగిలిన నగలన్నీ కూడా దాంట్లో వేసింది. అమ్మా ఏంటి ఆవేశం, వద్దు, ఆలోచించుకోవద్దు, అవసరం ఉండదు అది అంటే, కాదండి నేను సర్వైక దేశ స్వాతంత్రం కోసం పాటుపడతాను అని చెప్పి. అట్లా గాంధీ గారు చాలా ఎక్కువగా ప్రేమించేవారు ఆవిడ. ఆవిడ ఇక్కడ ఈ చాడమర్రి గ్రామంలో 1900లో అంటే 1900 సంవత్సరంలో మార్చి 10వ తేదీన, నిన్నగాక మొన్న 10వ తారీఖున పుట్టారు ఇక్కడ. ఇప్పటికి నిన్న మొన్న ఇక్కడ జయంతి కూడా చేశాం మేము, 125వ జయంతి. ఆవిడ ఇక్కడ ఉండి గాంధీ గారికి ఇవన్నీ కూడా సేవలు చేస్తూ ఉన్నప్పుడు ఆయన బాపినీడు గారు ఆయన అమెరికా నుంచి తిరిగి వస్తూ ఉంటే బాంబే వెళ్ళింది ఈవిడ ఆయన రిసీవ్ చేసుకోవడానికి. ఆయన అక్కడ బాగా ఉన్నత విద్యలు నేర్చుకొని ప్యాంటు కోటు సూటు అన్నీ వేసుకొని మంచి నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని మరి అమెరికన్ టోపీలు లాంటివి పెట్టుకొని దిగాడు ఆయన. ఆయన చూడగానే ఈవిడికి ఆశ్చర్యం వేసేది కానీ ఆనందం ఏమి ఇలా. ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏమంటే నీకు నిజంగా మీకు నా మీద ప్రేమ ఉండేటట్లయితే ఇదిగో నేను ఇదివరకట్లాగా ఆ చీరలు కట్టట్లేదు, చేనేత చీరలు కట్టుకుంటాను, పూర్తిగా నేను నా జీవితాన్ని గాంధీ గారికి అంకితం చేశాను, మీరు కూడా నా మీద మీకు ప్రేమ ఉంటే ఈ విదేశీ వస్తువులన్నీ, ఈ విదేశీ డ్రెస్సులన్నీ కూడా తీసేసి మీకోసం ఖాదీది నేచర్ది పంచి తీసుకొచ్చాను, ఖాదీ చొక్కా తెచ్చాను, గాంధీ టోపీ తీసుకొచ్చాను, ఖాదీది ఈ పెట్టుకొని అవి తీసేస్తారా అంటే వెంటనే ఆయన తీసేసి ఆ బట్టలు వేసుకొని అక్కడే వాళ్ళొచ్చి సముద్రంలోకి విసిరేసి అట్లనే కూడా వచ్చి అక్కడి నుంచి కూడా ఆయన కూడా ఇచ్చేశారు. అట్లా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ఈ ఊళ్ళో ఉన్నారు. మా నాన్నగారు వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు, అట్లా ఎంతోమంది ఉన్నారు ఈ గ్రామంలో. మాగంటి సీతయ్య గారు అని ఒక ఆయన, ఆ రోజుల్లో ఆయన కూడా చాలా పెద్ద ఇది. టంగుటూరి ప్రకాశం గారు లాంటి పెద్ద లాయర్ని తీసుకొచ్చి ఒక చిన్న కేసు అనమాట, టోల్గేట్ కేసు అని ఏలూరులో ఎంటర్ అవుతా అంటే 3 కాన్లు కేసు ఉండేది. అంటే 3 కాన్లు అక్కడ టోల్గేట్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఈయనకేమో ఆ ఊరు జమీందారని ఆయనకి ఒక గౌరవంతో ఎప్పుడు ఆయన అడిగేవారు కాదు, ఆపేవారు కాదు. ఎవరో ఒక ఆయన ఆపాడు అక్కడున్న, ఆపి 3 కాన్లు కట్టాలండి, మీరు కట్టి వెళ్ళాల్సిందే అంటే, నేను ఎవరో తెలుసా, తెలుసుకోవడం నన్ను ఆపుతున్నావా, నన్ను ఎప్పుడు ఎవరో టోల్ అడగరు అని చెప్పి ఎదిరించాడు. ఎదిరించి పక్కా దోసేసి వెళ్ళిపోయాడు. వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెడితే కేసుకు నేను కోర్టుకు వెళ్ళటం ఏంటి అని చెప్పి ఇది కోర్టుకు కూడా వెళ్ళాలి. అక్కడ ఓడిపోయింది కేసు. అప్పుడు పౌరుషం వచ్చింది దీనికి. పౌరుషం వచ్చి జిల్లా కోర్టులో వేసి టంగుటూరి ప్రకాశం గారిని లాయర్గా తీసుకొచ్చుకున్నారు. ఆయన తీసుకొచ్చి ఆ కోర్టు ఎదిరించి గెలిచారు. ఆయన గెలిచిన తర్వాత ఆయన ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకోవడానికి వెళ్తానండి నేను అంటే ఫీజు కింద ఆ రోజుల్లో 30,000 రూపాయలు ఇచ్చారు ఆయనకి. టంగుటూరి ప్రకాశం గారు ఆయన జీవిత చరిత్ర రాసుకున్న బుక్లో కూడా ఇట్లా చేటపుర గ్రామం నుంచి మాగంటి సీతయ్య గారు అనేటి ఆయన ఒక టోల్గేట్ ఫీజు చిన్న కేసు నేను వాదించినందుకు నాకు అమెరికా అదే ఇంగ్లాండ్లో ఉండి చదువుకోవడానికి కావాల్సిన డబ్బంతా సహాయం ఆయన చేశారని చేసుకున్నాను. అలా చాలామంది త్యాగం చేసిన వాళ్ళు, పెద్ద రైతులు, ఉన్నత భావాలు ఉన్నవాళ్ళు అందరూ కూడా చాలామంది ఉన్నారు. తర్వాత కూడా చాలామంది అమెరికా వెళ్ళి చదువుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో చూసుకుంటే మా గ్రామంలో ప్రతి పక్కింటికి 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఒక ఇంట్లో వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తాను, వ్యాపారాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి గ్రామాన్ని మనం మర్చిపోకూడదు. ఈ గ్రామంలో మనం ఇంకా మనకు చేతనైన సాయం స్టూడెంట్స్కి కానీ మిగిలిన మహిళలకు కానీ చేయాలి అనే ఉద్దేశంతో దీన్ని రివైవ్ చేసాం.
సార్, అంటే మీకు అంటే మీరు సినిమా యాక్టర్గా ఉన్నప్పుడు రకరకాల ప్రదేశాలు తిరిగారు, చాలా ఆహ్లాదకరమైన ప్రదేశాలు తిరిగారు. కానీ ఇక్కడ మీరు ఇంటి దగ్గర ఉంటున్నప్పుడు, ఇక్కడున్న మీ బాల్యమిత్రులు కలిసినప్పుడు ఉన్న ఆనందం ఎలా అనిపిస్తుంది?
వాళ్ళందరూ తలుచుకుంటే చాలా ఉంది. కానీ నా ఉద్దేశం ఏంటంటే, మేము చదువుకునే రోజుల్లో నాకు స్నేహితులుగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ చనిపోయారు, ఎవరు లేరు. కాకపోతే వాళ్ళ తీపి గుర్తులు మాత్రం అలాగే ఉన్నాయి. కొంతమంది ఏమో ముసలాళ్ళు అయిపోయి ఇంట్లో కదలలేని స్టేజ్లో కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏమో దేశాలకో విదేశాలకో లేకపోతే పిల్లలతో పాటు ఎక్కడో చోటకో వెళ్ళిపోయారు. అందుకని ఊర్లోకి వస్తే మమ్మల్ని పలకరిస్తాడు మాకెవరు లేరు, వీళ్ళే మా మిత్రులు. వీళ్ళకే ఆ బాధ్యత అప్పగించారు. ఈ ఇల్లు రివైవ్ చేయటం ఇదంతా మీరు దగ్గరుండి చేయండి, నాకు వచ్చి కూర్చోడానికి వీలు లేదు అంటే త్రిమూర్తుల్లాగా మాకు కాలారి శ్రీనాథ్ గారు, అలాగే వంకెన మహేష్ గారు, మాగంటి కృష్ణమోహన్ గారు, వీళ్ళు ముగ్గురు బాధ్యత తీసుకొని ఇవంతా కూడా నిర్మాణ పనులు ఇవన్నీ కూడా ఈ 2.5 సంవత్సరాలుగా వాళ్ళే దగ్గరుండి చేశారు ఇదంతా.
మీరు ఇంట్లో కూడా చాలా ఉత్సాహంగా అటు ఇటు కలిగి తిరుగుతున్నారు, మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ పర్సనల్గా అన్నీ చూసుకుంటున్నారు. అంటే ఆనందం, ఆ ఆహ్లాదం మనసుకి ఏ విధంగా అనిపిస్తుంది?
డెఫినెట్గానండి, ఇది చెప్పలేని ఆనందం. మేము చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఈ ఊర్లో ఈ ఇంటిని మళ్ళీ రివైవ్ చేసి ఒక కొత్త ఇంటిలాగా తయారు చేసాం అనేది తిరుగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందం. పాత రోజులన్నీ కూడా గుర్తుకొస్తూ అది ఈ ఇంత చేసిన ఈ భవంతిని ఎందుకు పని అక్కడ మూల మాత్రం పెట్టకూడదు. ఇందులో చాలామంది బాగా చదువుకొని పైకి వచ్చే విద్యార్థులు ఇది చేయటం కానీ, మహిళలకు కూడా ఇప్పుడు టెక్నాలజీ డెవలప్మెంట్ అయిన తర్వాత వాళ్ళు కూడా నేర్చుకోకపోతే పిల్లలకు సమాధానం చెప్పలేని స్టేజ్లో వస్తాయి. అలాంటి వాళ్ళందరూ కూడా చేయటం కోసం మంచి పని చేద్దామని ప్రయత్నంలో ఇది ఒక భాగం.
ఇది మొత్తానికి చూసాం కదా, మురళీమోహన్ గారు ఏదైతే అటు సినీ నటులుగా దేశ విదేశాలను తిరిగి వచ్చినప్పుడు కూడా సొంత ఊరు అలాగే పుట్టి పెరిగినట్టు ఇంటికి వచ్చేసరికి ఆయన ఆనందం కూడా చాలా మనసంతా కూడా ఉల్లాసంగా ఉందని కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. అయితే సమాజానికి హితోహితంగా తన వంతు సేవ చేసేందుకు ఈ నివాసాన్ని అంతా కూడా ఆ వాడుకలోకి తెచ్చే విధంగా కూడా పనిచేస్తామని చెబుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Chataparru గ్రామం, ఏలూరు జిల్లా నుంచి.